హలో హాయ్ నమస్తే, welcome to Kataram T V. ఇది ఈ ఈ ఈ విజువల్స్ కనుక మీరు చూస్తే ముక్కు మీద వేలేసుకుంటారు. మీరు ఒకసారి చూడండి. ఇక్కడ సంతకం ఫోర్జరీ చేసిండు.
తహసీల్దార్ వచ్చిన తర్వాత
ఏయ్.
తహసీల్దార్
ఆ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
కాదు.
బనగానపల్లి మండలం సార్, కమలాపురం గ్రామం. బనగానపల్లి మండలం కమలాపురం గ్రామం. నాకు కమలాపురంలో రెండు ఎకరాల ఇరవై సెంట్లు పొలం ఉండే. నా కొడుకు రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత పాస్బుక్ నా కొడుకు అప్లై చేసినాడు పోయిన నెల రెండో తారీఖు. రెండో తారీఖు అప్లై చేస్తే నెల రోజుల నుండి ఇంతవరకు పాస్బుక్ ఇవ్వలేదు. ఆఫీస్లో ఖర్చులు కానీ ఇరవై వేలు డబ్బులు డిమాండ్ చేసినాడు.
ఎవరు డిమాండ్ చేస్తుంది?
విఆర్ఓ నాగేశ్వరరావు.
ఏం పేరు? ఏం పేరు? ఎక్కడ, ఏ ఊరికి విఆర్ఓ?
వెంకటాపురానికి విఆర్ఓ, కమలాపురానికి విఆర్ఓ. ఇరవై వేలు ఇచ్చేంత వరకు చేయనని దాన్ని ఇప్పుడు ఏం చేసినాడంటే సింగిల్ రూల్ కిందనే రిజెక్ట్ చేసినాడు సార్ డబ్బులు ఇవ్వలేదు. మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అన్ని పెట్టి అదే సర్వే నెంబర్కు ఐదు బై రెండు సర్వే నెంబర్కు మా అన్న కొడుకు అదే సర్వే నెంబర్లో పాస్బుక్ ఇచ్చినారు. అది ఆన్ ఆన్లైన్లో అయింది అన్నీ. మా దానికి ఎందుకు కాదు సార్ డబ్బులు ఇవ్వలేదని కదా ఈ విధంగా రైతులు గోడాడిస్తున్నది. ఇది ఎమ్మడే సస్పెండ్ చేయడమా, జైలు పంపించడమా చేయాలి.
విన్నారా? డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళ ల్యాండ్ను వాళ్ళ అన్న వాళ్ళ కొడుకు పేరు మీద ఫోర్జరీ సంతకం పెట్టి చేసేసిండు MRO. అంటే సమాజం ఎటువైపు వెళ్తుంది? ఇప్పుడు ఒక అధికారి, ఇప్పుడు MRO అంటే మెజిస్ట్రేట్, ఆయనకి ఎంత గౌరవం ఉంటుంది, పేద ప్రజలను ఎంత ఎంత మంచిగా కాపాడుకోవాలి. మీరు సర్వీస్ చేస్తారు, చేయండి. మీ సర్వీస్ పూర్తి అయ్యేంత లోపున కనీసం నేను కొంతమందికి సహాయం చేసిన, పలానా ఏరియాలను మీకు పోస్టింగ్ వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఆ గ్రామాలల్లో నేను పేదవాళ్ళకి ఈ ఈ సహాయం చేసిన ఇట్లా అట్లా చెప్పుకోవడానికన్నా మీకు మంచి పేరు ఉండాలి కదా. మీరందరూ మంచి మంచి జీతాలు తీసుకొని ఎందుకు ఈ ఇరవై ముప్పై వేలకు మీరు అమ్ముడు పోతున్నారు? చూడండి, పేదవాళ్ళ వైపు మొగ్గు చూపండి, వాళ్ళకు న్యాయం చేయండి. ఇలా పొలిటీషియన్ ఏముంది, ఐదు సంవత్సరాలు ఉంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. కానీ సర్వీస్ నువ్వు అట్లనే ఉండాలి కదా. నువ్వు సర్వీస్ చేస్తే నీ సర్వీస్ను నువ్వు ఎవరికైతే న్యాయం చేసినావో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాణం ఉన్నంతసేపు పలానా MRO ఉన్నాడు మా దగ్గర, ఆయన న్యాయం చేసిండు మాకు, ఏ అధికారి ఏ పొలిటీషియన్ మాట వినలేదు, ఎంత పెద్ద అధికారి వచ్చినా కూడా సార్ ఇతను పేదవాడు, ఇతందే అసలైన ల్యాండ్, ఇతనికే నేను పట్ట చేసిన అని చెప్పుకోవాలి. కానీ ఈ ఇరవై వేలకు అమ్ముడు పోవడం ఏందా నాకు అర్థం కాదు. ఇరవై వేలకు అమ్ముడు పోవడం ఏంది?